అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, జగన్కి మరొక బిగ్ షాక్, వాహనాన్ని లాగేసుకున్న పోలీసులు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. వర్షాలు కురుస్తున్నందున రోడ్డు మార్గాన్ని వినుకొండ బయలుదేరారు జగన్. అయితే ఈ తరుణంలోనే వైఎస్ జగన్ వెంట పార్టీ నేతలు వెళ్లకుండా అడ్డుకుంటున్నారు పోలీసులు. వైఎస్ జగన్తో పాటు వినుకొండ బయలుదేరారు మాజీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు. ఎక్కడికక్కడ నేతల కార్లు వైఎస్ జగన్ వెంట వెళ్లకుండా నియంత్రిస్తున్నారు పోలీసులు. తాడేపల్లి, మంగళగిరి, గుంటూరులో పార్టీ నేతల వాహనాలను ఆపేశారు పోలీసులు. ఇన్నాళ్లు ఉన్న బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని తొలగించారు పోలీసులు. సరిగ్గా నడవని బీపీ వాహనం ఇచ్చారు పోలీసులు. వాహనం బాగోకపోవడంతో ప్రైవేట్ వాహనంలో వినుకొండ వెళ్ళు వెళ్లనున్నారు వైఎస్ జగన్. పోలీసులు తీరుపై మండిపడుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు. కాగా బుధవారం రాత్రి హత్యకు గురైన వైసీపీ కార్యకర్త రషీద్ కుటుంబాన్ని ఆయన పరామర్శించనున్నారు. జగన్కి అయితే మరొక షాక్ అయితే తగిలిందని బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని తొలగించారు పోలీసులు. అలాగే ఎక్కడికక్కడ కార్యకర్తల్ని కూడా వెళ్ళనివ్వకుండా అడ్డుపడుతున్నారు. సో ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.